Nagar Kurnool జిల్లా బిజినపల్లి మండల కేంద్రంలోని మెదానూస్ ప్రైవేట్ పాఠశాల బస్సు బుధవారం ఉదయం నుండి బిజినపల్లి నుండి వట్టెం వద్ద బాజీపూర్ గ్రామానికి వెళ్తున్న సమయంలో వట్టెం గ్రామ సమీపంలో ప్రైవేట్ పాఠశాల బస్సును ఎదురుగా వస్తున్న ట్రాక్టర్ ఢీకొనడంతో పాఠశాల బస్సు అదుపు తప్పి రోడ్డు పక్కకు దూసుకు వెళ్లి బోల్తా పడి విద్యార్థులకు గాయాలైన సంఘటన తెలుసుకొని హుటాహుటినా వెళ్లి ఘటనా స్థలాన్ని పరిశీలించిన జిల్లా విద్యాధికారి DEO గోవిందరాజులు ఈ సందర్భంగా ప్రమాదానికి గల కారణాలను స్థానికులను అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా గాయపడిన పలువురు విద్యార్థుల తల్లిదండ్రులను ప్రమాదానికి గురైన చిన్నారుల ఆరోగ్య పరిస్థితులపై ఫోన్ చేసి తెలుసుకున్నారు. స్థానికులు బస్సు అద్దాలను ధ్వంసం చేసి విద్యార్థులను నూట ఎనిమిది ద్వారా ఆసుపత్రికి తరలించినట్టు స్థానికులు డీఈఓకు వివరించారు. ఈ విషయంపై రాష్ట్ర విద్యాశాఖ ఉన్నతాధికారులకు ప్రైవేట్ పాఠశాల బస్సు ప్రమాద వివరాలను ఫోన్ ద్వారా సమాచారం అందించినట్లుగా DEO వెల్లడించారు. అనంతరం బిజినపల్లి మండల కేంద్రంలోని మేధానూస్ ప్రైవేట్ పాఠశాలను సందర్శించి ప్రమాద సమయంలో బస్సులో కొడుపర్తి గ్రామానికి చెందిన పద్దెనిమిది మంది చిన్నారులు ఉన్నారని వారి వివరాలను పాఠశాల యాజమాన్యంతో అడిగి తెలుసుకున్నారు. విద్యార్థుల భద్రత సంరక్షణ విషయంలో పాఠశాల యాజమాన్యం సరైన చర్యలు తీసుకోకపోవడంతోనే ప్రమాదం జరిగిందని మేధానూస్ ప్రైవేట్ పాఠశాల యాజమాన్యానికి పాఠశాలను ఎందుకు రద్దు చేయకూడదు తెలపాలని ఈ సందర్భంగా వారికి షోకాజ్ నోటీసులు జారీ చేశారు. ఈ సందర్భంగా ప్రమాదం పెద్ద స్థాయిలో జరిగినప్పటికీ విద్యార్థులకు ఎలాంటి ప్రమాదం చోటు చేసుకోకపోవడం అదృష్టంగా భావిస్తున్నట్లుగా ఆయన తెలిపారు. ఈ సందర్భంగా పాఠశాలకు చెందిన మిగతా బస్సులతో పాటుగా జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని ప్రైవేట్ పాఠశాలల్లో విద్యార్థుల రవాణా సదుపాయాలకు వినియోగిస్తున్న ప్రైవేట్ బస్సు కండిషన్, కాలపరిమితి, డ్రైవర్ల ఫిట్నెస్లపై తనిఖీలు చేపట్టాలని నాగర్ కర్నూలు జిల్లా రవాణా అధికారికి లేఖ రాయనున్నట్టు DEO గోవిందరాజులు ఈ సందర్భంగా తెలిపారు.
వట్టెముల స్కూల్ బస్సు యాక్సిడెంట్. ఈ ట్రాక్టరు టు స్కూల్ బస్సు. అరే దెబ్బలు తాకినాయి ఆ పిల్లలకు. ఏ నిధి దెబ్బ తాకినాయి రా. అంబులెన్స్ ఫోన్ చేయరు రే. అంబులెన్స్ ఏమంటున్నా?
లేకపోతే ట్రాక్టర్ అవతల వాడు.
ఈ స్కూల్ బస్సు ట్రాక్టర్ యాక్సిడెంట్. మొత్తం పిల్లలు, పసి పిల్లలు.
ఈ ట్రాక్టర్ ఎవరు? భూషణ కొడుకు లాగానే ఉన్నాడు ఎవడు.
అరే ఏమైందిరా పిల్లలకు? అబ్బో దెబ్బలు తాకినాయి.